అందరికీ నమస్తే అండి. జర్నలిస్ట్ సాయి జర్నలిస్ట్ కాదు, ఒక paytm బానిస. వైఎస్ఆర్సీపీ పార్టీ కండువా కప్పుకోలేదు కానీ జగన్ రెడ్డికి ఊడిగం చేస్తున్నాడు, బానిసత్వం చేస్తున్నాడు అని చెప్పేసి అనేక సందర్భాల్లో చెప్పి చాలామంది లేదు లేదు మంచి పత్తిత్త, అసలు అలాంటిది ఏముండదు అని చెప్పేసి అన్న వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. అయితే ఒక టైటిల్ పెట్టాడు, బాబు గారి మీద ఒక వీడియో చేశారు. ఏంటంటే బాబు గారు మీ చెల్లెళ్ళకి ఎంత ఇచ్చారు అంటే, ఇప్పుడు షర్మిలకి జగన్మోహన్ రెడ్డి ఆస్తి ఇవ్వలేదు, ఆస్తి ఇవ్వకపోగా అప్పుగా ఎంతో కొంత అమౌంట్ ఇచ్చాడు, 85 కోట్లు 82 కోట్లు. అది స్వయంగా షర్మిలనే చెప్పింది. నిన్న బాబు గారు మాట్లాడుతూ సొంత నీ చెల్లెలికే న్యాయం చేయలేదు, ఆస్తిలో సమాన హక్కు తీసుకొచ్చింది ఎన్టీ రామారావు గారు అని చెప్పేసి ఆయన మాట్లాడారు నిన్న. దానికి వీడి కడుపు మాట చూడండి, వీడి ఏడుపు చూడండి, ఒకసారి వినిపిస్తాను చూడండి,
చంద్రబాబు గారు ఒక కీలకమైన పిలుపునిచ్చారు. ఆడపిల్లలకు పుట్టినిల్లు తెలుగుదేశం
ఇక్కడి నుంచి వినిపిస్తా.
ఎన్టీ రామారావు గారు తెచ్చిన చట్టం కదా, వాళ్ళ చెల్లెలకి ఎంత ఆస్తి ఇచ్చారు, వాళ్ళ చెల్లెళ్ళకి ఆయన ఆస్తి ఎంత పంచారు అంటే సహజంగా ఏమంటారు, పుట్టి అంటే ఆయనకి తండ్రి నుంచి వచ్చిన వాటాలో ఆస్తి అంతే కదా, అందులో ఎంత పంచారు వాళ్ళ చెల్లెలకి, అది లెక్క చెప్తే బాగుంటుంది. ఏ చెల్లెలకి ఎంత ఇచ్చారు, ఏ అక్కకి ఎంత ఇచ్చారు. ఆయనకి సోదరిమణులు చాలా మంది ఉన్నారు, అసలు అది
ఎప్పుడు కూడా రోడ్డు ఎక్కలేదు కదా. ఇప్పుడు ఎన్టీ రామారావు గారి చెల్లెలు కావచ్చు, సోదరులు కావచ్చు, ఎవరో కూడా రోడ్డు ఎక్కలేదు కదా షర్మిల ఎక్కినట్టు. అది కదా పాయింట్ ఇక్కడ. ఇప్పుడు షర్మిల ఏం చెప్తుంది, మా అన్న నన్ను రాజకీయంగా వాడుకున్నాడు, అన్ని రకాలుగా వాడాడు, మా అన్న ఇవాళ ముఖ్యమంత్రి అవ్వడానికి కారణాలు నేను ఒకదాన్ని, నేను కూడా ప్రచారం చేశాను, మా అన్న జైలుకి వెళ్ళినప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ మొత్తాన్ని భుజాల మీద ఎత్తుకొని మోసాను, ఇవాళ ముఖ్యమంత్రి అయిన తర్వాత నాకు రావాల్సిన ఆస్తి ఏదైతే ఉందో అది ఇవ్వకుండా నాకేదో కొద్దిగా ముష్టి ఇచ్చి అది కూడా అప్పు రూపంలో ఇచ్చాడు, దానికే బిల్డప్లు కొడుతున్నాడు అని చెప్పేసి మాట్లాడింది. బాబు గారేం విమర్శించలా, షర్మిల ఏదైతే మాటలు చెప్పిందో అవే మాటలు చెప్పాడు అంతే. మరి నీ కడుపు అంటే ఏంటి ఇక్కడ? ఎన్టీ రామారావు గారు సోదరులు కానీ ఆ చెల్లెళ్ళు కానీ ఎవరైనా రోడ్డుకి మాట్లాడలేదు కదా, ఇంకా మాట్లాడుతున్నారు చూడండి, వినిపిస్తా.
ఎవరు కూడా తెలియదు మనకి, ఎవరికైనా తెలుసా? వాళ్ళ అమ్మగారే ఎవరికి తెలియదు. అమ్మగారు చనిపోయిన తర్వాత కూడా ఆ సాయంత్రం వచ్చేసి ఆయన రాజకీయాల్లో పార్టిసిపేట్ చేశారంటే మహానుభావుడు అని చెప్పారు, కానీ అంత్యక్రియలకు సంబంధించినటువంటి కార్యకలాపాలకు సంబంధించి చెప్పలేదంట. ముందు అసలు వాళ్ళ చెల్లెళ్ళు అక్కలు ఎంతమంది, వాళ్ళకి ఎంత ఇచ్చారు వాటా, ఇంకోటి సోదరుడుగా రామ్మూర్తి నాయుడికి ఎంత ఇచ్చారు ఆస్తిలో వాటా, ఇది ఆయన చెప్పగలిగితే బాగుంటుంది.
దేనికి బాగుంటుంది చెప్పు, దేనికి బాగుంటుంది ఒకసారి చెప్పు, అది కూడా నువ్వు చెప్పాలి. దేనికి చెప్పాలండి? ఇదిగోండి దీనికి చెప్పాలి మీరు, ఇది రీజను. ఇప్పుడు షర్మిల జగన్మోహన్ రెడ్డి కొట్టుకుంటున్నారు, వాళ్ళ కుటుంబ తగాదాలు అవి. అలా చంద్రబాబు నాయుడు గారి కుటుంబంలో కొట్టుకుంటారు ఎవరు కూడా, వాళ్ళ కుటుంబాల్లో తగాదాలు లేవు. ఏ రోజన్నా చంద్రబాబు నాయుడు గారు తమ్ముడు గారు ఏమన్నా రోడ్డుకి మాట్లాడారా? లేదు. మరి ఎందుకు చెప్పాలి అంటున్నా.
నువ్వు దానికి కదా సమాధానం చెప్పాల్సింది సాయి. నీ అపరమేధావితనం తగలెట్టా ఎందుకు కాదు నేను paytm బానిస అనేది. సాయి ఇలాంటివి చాలా చూసాం, నీ అపర తెలివితేటలు మాకు తెలుసు. సొల్లు మాటలు ఏం వద్దు, పాయింట్కి రా. నువ్వేం చెప్పాలనుకుంటున్నావు క్లియర్గా చెప్పు. జగన్మోహన్ రెడ్డిని చెప్పమనొచ్చుగా, మరి ఎందుకు చెప్పమనట్లా? ఇప్పుడు బాబు గారు స్వయంగా ఆరోపణలు చేశారు అనుకో, నువ్వు అడగాలి ఏమని, వాళ్ళ కుటుంబ సభ్యులు బాగానే ఉన్నారు కదా, వాళ్ళు ఎవరు ఆరోపణలు చేయట్లేదు కదా, మరి అలాంటప్పుడు పదపద్దాకా మీ చెల్లెలికి ఆస్తి ఇవ్వలేదు, మీ చెల్లెని ఇంట్లోంచి గెట్టేసేవు అని ఎందుకు మాట్లాడుతున్నారండి మీరు? మరి మీ కుటుంబంలో మీ తమ్ముళ్ళకి కానీ లేదంటే మీ సోదరులకు కానీ, అంటే ఎన్టీ రామారావు గారు సోదరులు అన్నారు కాబట్టి చెప్తున్నా, వాళ్ళకి ఎంత ఇచ్చారో అప్పుడు చెప్పేసి అప్పుడు అడిగితే బాగుంటుంది అని అడిగావనుకో, అదొక పద్ధతి. చంద్రబాబు నాయుడు గారు ఏమో అనట్లేదు కదా అలాగని. షర్మిల చెప్పింది ఆయన చెప్తున్నాడు, నువ్వు అడిగేది ఏమంటే షర్మిలని అడుగు. కొంచెం జగన్మోహన్ రెడ్డిని అడగొచ్చు కదా, అయ్యా మీ చెల్లెల్ని వాడుకున్నావు, వాళ్ళు రోడ్డు మీద వదిలేసావు, ఆ ఇవ్వాల్సిన వాటా ఏదో ఇచ్చేస్తే అయిపోద్ది కదా అని. ఏమి నీ కడుపు మంట? మరీ అంత కడుపు మంట పనిచేయదు సాయి, చచ్చిపోతాం మనం మంటతోటి. అర్థమైంది కదా? ఇప్పటికైనా కానీ మనోడు జర్నలిస్టు, స్వయం ప్రకటిత మేధావి, న్యూట్రల్గా ఉంటాడో, ఇలాంటి సొల్లు డైలాగులు ఎవడో చెప్పమాకండి. ఎంతకు మించిన నిదర్శనం ఇంకొకటి ఉండదు బానిస అని చెప్పడానికి.